హాయ్.
హాయ్.
నేమండి?
I'm Surekha.
ఏం చదువుకుంటున్నావు?
Degree final year.
ఏ గ్రూప్, ఏమి సబ్జెక్టులు ఉంటాయి?
Econometrics, statistics, mathematics.
రాజకీయాల మీద ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా నీకు? ఏమైనా ఐడియా ఉందా?
ఐడియా.
నెక్స్ట్ ఎలక్షన్లో పాలిటిక్స్ టీడీపీ జనసేన రెండు కలిసి వస్తున్నాయి కదా, ఏది వస్తే బాగుంది అనుకుంటున్నారు రాజకీయాల్లో?
రెండు కలిసి వస్తే హ్యాపీ.
ఎందుకని?
ఎందుకంటే లేని వాళ్ళకి ఏంటి, చాలా మంది రైతులకి ఏంటి, స్టూడెంట్స్కి ఏంటి, ఉద్యోగం లేని వాళ్ళకి ఏంటి, అందరికీ బెనిఫిట్స్ ఉన్నాయి కదా.
జగన్ సంక్షేమ పథకాలన్నీ చాలా ఇస్తున్నారు కదా, మరి జగన్ సంక్షేమ పథకాలు ఏం నచ్చలేదు మీకు?
నచ్చకపోవడం అంటే అన్నీ చెప్తున్నారు, చెప్పినంత వరకు కొంచెం టైం పడుతుంది. చెప్పడం అన్నీ ఇస్తున్నారు, కాకపోతే కొంచెం టైం.
కొంచెం లేట్ అయినా కానీ జగన్ గారి పరిపాలన బాగుందంటారు.
బాగుంది అని అనలేం, బాగోలేదని అనలేం, పర్వాలేదు.
అంటే ఇంతకుముందు పవన్ కళ్యాణ్ టీడీపీ రెండు కలిసి వచ్చినాయి కదా, అప్పుడు మరి ఏం చేయలేదు కదా, ఇప్పుడు చేస్తారని ఎలా నమ్ముతున్నారు?
చేస్తారన్న హోప్ ఉంది. ఎందుకంటే 18 ఇయర్స్ వచ్చిన అమ్మాయికి ఎవరు, ఇప్పుడు మేము కాలేజీకి వెళ్తాం, మాకంటే ఇన్కమ్ ఉండదు. ఇప్పుడు టీడీపీ వచ్చినా ఏదొచ్చినా 15 నెలకి 1500 ఎవరు ఇస్తారు మాకు? పేరెంట్స్ ఎవరు పాకెట్ మనీ కింద వాళ్ళు ఇస్తానని చెప్తున్నారు. ఇప్పుడు జాబ్లెస్ ఉంటారు, మ్యారేజ్ చేసి స్టడీ మీద హోప్స్ వదిలేసుకుని ఇంట్లో ఖాళీగా ఉంటారు, ఏదో జాబ్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఇది ఒక ఆపర్చునిటీ అవుతుంది కదా.
మీకు ఎవరంటే ఇష్టం బాగా?
Pawan Kalyan die hard fans.
Next TDP Pawan Kalyan ఇద్దరం కలిస్తే సీఎం పోస్ట్ ఎవరు కదా పవన్ కళ్యాణ్కి, మరి ఓటేస్తారు మీరు?
కన్ఫామ్గా.
సీఎం పోస్ట్ ఇవ్వకపోనా?
ఇవ్వకపోయినా వేస్తాం.
అదేంటి మరి? మరి పవన్ కళ్యాణ్ వస్తేనే కదా చేసేది మీకు.
మంచిగా అంటే ఇప్పుడు మా ఒకరికే చేయరు కదా.
అంటే ఇంతకు ముందు ఇద్దరు కలిసి వచ్చినా కానీ ఏం చేయలేదు కదా, ఈసారి పవన్ కళ్యాణ్ అయితేనే చేస్తాడు, అతనైతేనే ఓటేస్తామంటున్నారు కదా ఫ్యాన్స్.
ఇప్పుడు కలిసి రావడానికి ఇప్పుడు ఓటేస్తామని అందరూ చెప్తారు, లాస్ట్కి వచ్చేసరికి ఎవరు వేయరు. కాకపోతే ఇప్పుడు హోప్ ఉంది మాకు ఫుల్, వేస్తాం మేము గెలిపించుకుందామని అనుకుంటున్నాం.
మరి తెలంగాణలో ఎన్నో రాలేదు కదా, నోటాతో పోటీ పడ్డారని చెప్పారు కదా పవన్ కళ్యాణ్.
ఏపీ కదా, ఏపీలో డైహార్డ్ ఫ్యాన్స్ ఉన్నారు, దేవుళ్ళ చూసుకుంటాం మేము.
ఇంత పవన్ కళ్యాణ్ రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు కదా ఫ్యాన్స్, మరి అక్కడ అయిన వాళ్ళు ఇక్కడ వేస్తారని ఎలా నమ్ముతున్నారు మీరు?
అంటే అక్కడ డైహార్డ్ ఫ్యాన్స్ ఉన్నారు, కాకపోతే వాళ్ళకంటూ ఉంటాయి కదా. ఇప్పుడు బెనిఫిట్స్ దేనికి ఉంటాయి, ఒకరి కోసం చూసుకోలేం కదా, అందరికీ ఎలా ఉందో చూసుకుంటాం కదా. అక్కడ బెనిఫిట్స్ చూసుకుని వాళ్ళు వేసుకున్నారు, మాకు ఇక్కడ బెనిఫిట్స్ వచ్చేసి పవన్ కళ్యాణ్ గారి దగ్గరే ఉన్నాయి.
మీరు పవన్ కళ్యాణ్ వస్తే బాగుంటుంది, మారుతుంది ఆంధ్రప్రదేశ్ అనుకుంటున్నారు.
మారకపోయినా సరే కొంచెమన్నా కొంతమంది అన్నా బాగుపడతారు, అవినీతి తగ్గుద్దని ఫీల్ అవుతున్నాం.
అదేంటి ఇప్పుడు జగన్ గారి ప్రభుత్వంలో అవినీతి అనేది లేదు కదా, నేరుగా అకౌంట్కి వచ్చేస్తుంది కదా.
వచ్చేస్తుంది, కాకపోతే
ఒకప్పుడు అంటే దళారులు గట్రా ఉండేవారు, ఇప్పుడు ఏం లేదు కదా డైరెక్ట్గా.
అవును.